హలో దోస్తో, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. ఈరోజు మరొక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను అనమాట. అదేంటంటే చిల్డ్రన్స్ మరియు యూత్స్కి ఆల్ టైమ్ ఫేవరెట్ డ్రింక్ అయిన ఓరియో మిల్క్ షేక్. దీన్ని చేయడానికి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కావాలనే దాన్ని ఫస్ట్ తెలుసుకునేద్దాం. Oreo biscuit, milk, sugar, vanilla ice cream, chocolate syrup. Late ఎందుకు మరి, ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక బ్లెండర్ని తీసుకున్నాను. అందులో మనం తీసుకున్న ఓరియో బిస్కెట్ని వేసుకుంటున్నాం. తర్వాత షుగర్, దానితో పాటు కొంచెం చాక్లెట్ని కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్ ఆఫ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకుంటున్నాం. తర్వాత ఒక మిక్సర్తో దీన్ని కంప్లీట్గా మిక్స్ చేసుకుందాం టూ మినిట్స్తో పాటు. ఇప్పుడు చూస్తున్నట్లయితే కొంచెం థిక్నెస్ ఎక్కువగా ఉండేదానికి మనం ఇంకొంచెం మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాం. అట్ the same time మనం తీసుకున్న వెన్నీలా ఐస్ క్రీమ్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత మరొకసారి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని చాక్లెట్ సిరప్తో దాన్ని గార్నిష్ చేసుకుంటున్నాం. ఇలా గార్నిష్ చేస్తే మీకు చూడటానికి చాలా బాగా బాగుండేలా అనిపిస్తుంది అన్నమాట. తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఓరియో షేక్ని గ్లాస్లో వేసుకుంటున్నాం. ఇందులో చాక్లెట్ మరియు వెనీలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది అన్నమాట. తర్వాత ఓరియో బిస్కెట్ తీసుకొని గార్నిష్ చేసుకుందాం ఇలా. తర్వాత చాక్లెట్ సిరప్ తీసుకొని కంప్లీట్గా గార్నిష్ చేయాలన్నమాట. ఇప్పుడు రెడీ అయింది రెస్టారెంట్ స్టైల్తో ఓరియో మిల్క్ షేక్. మీ ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం కంప్లీట్గా దీన్ని ఇష్టపడతారన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఇష్టమైతే గట్ల బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవకండి. Okay then, thank you so much. Bye bye.